జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు విశ్వకర్మ యువయాత్ర మన ట్యాంక్ బండ్ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి విగ్రహం నుండి ప్రారంభమై శ్రీశైలం వరకు జరిగే యాత్ర దిగ్విజయంగా ముగించాలని చెప్పి దిగ్విజయం కావాలని చెప్పేసి ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని, ఆ విశ్వకర్మ భగవానుని, కోట్లాది కోట్ల మంది దేవతలను వేడుకుంటూ ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని కూడా వేడుకుంటూ ఈ యాత్ర దిగ్విజయం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము మన రాష్ట్రంలో విశ్వకర్మలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా చేస్తున్నటువంటి ఈ యాత్ర యాత్రను నిర్వర్తిస్తున్నటువంటి మా యొక్క యువకులకు అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం తరఫున వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇకపోతే మనము ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. కానీ మనకు ఎక్కడ వేసిన గొంగడి అక్కట్లాగానే ఉన్నది. ఈరోజు విశ్వనాథుల పుష్పగిరి ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్రా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీనిలో భాగంగా KurellaSivaRam youth అధ్యక్షులు మరియు ఇడుకోజు నరేష్ చారి, కమ్మర్ మహేష్ చారి, పోలీస్ లోకేష్ చారి, ఇట్లా ఎంతోమంది యువకులు ముందరికొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. వీరికి మనమందరం సంపూర్ణమైన సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి సంఘాలకు అతీతంగా, సంఘాలు వేరైనా సరే, ఏ సంఘమైనా సరే ప్రతి సంఘము మంచి చేసేటోళ్ళని వెనుకల ఉండి ప్రోత్సహించాలని చెప్పేసి ఈ ఈ యొక్క వీడియో ద్వారా అన్ని సంఘాలకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఒకరు ఉరుకుతుంటే ఒకరు కాలబట్టి గుంజే సాంప్రదాయాన్ని ఈ యొక్క విశ్వకర్మ యువయాత్ర ద్వారా దాన్ని అందరం తీసేసి అందరినీ ఈ యువకులు కూడా ఆడికి వచ్చినటువంటి అన్ని సంఘాలను కూడా గౌరవించుకుంటారని గౌరవించుకోవాల్సిన బాధ్యత వీళ్ళపైన కూడా పెట్టి పెట్టుకుంటూ ఈ యొక్క యాత్రను దిగ్విజయం చేస్తానుకో అన్ని సంఘాలు కూడా ముందరకు రావాలని చెప్పేసి వేడుకుంటూ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ మనుమయ సంఘాలకు కూడా తెలియజేస్తున్నా. మనం కూడా అందరం బైకులు ఉన్నోళ్ళు బైకులు, కార్లు ఉన్నోళ్ళు కార్లు కూడా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. నేను కూడా ఇప్పుడే వీళ్ళు వచ్చి నాకు తెలియపరచారు కాబట్టి నేను అతి త్వరలో ఈరోజే మా జిల్లా అధ్యక్షులకు మరియు ఇక్కడ ఉన్న వాళ్ళకు, ముఖ్యంగా మా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు, మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు, మరియు ఇతర జిల్లాల అధ్యక్షులకు కూడా అందరికీ ఫోన్లు చేసి మా రాష్ట్ర కమిటీకి కూడా అందరికీ తెలియపరిచి ఒక మెసేజ్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఇరవై రెండు తారీఖు రోజు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఉదయం తొమ్మిది గంటల లోపల అక్కడికి వచ్చే విధంగా నా వంతుగా కూడా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరూ కూడా మరొక్కసారి వివిధ సంఘాలకు, మన సంఘాలు వేరే కానీ మన ఆశయం అంతా ఒకటే. మన ఆశయాలని సాధించడానికి యువకులు ముందరికొచ్చిర్రు. సంఘాలు వేరైనా సరే మనం అందరం వారికి చేతనిద్దామి, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.